కాకినాడ జిల్లా జగ్గంపేటలో స్థానిక ఎమ్మార్వో ఆఫీస్ పరిధిలో భవిత స్కూళ్లలో ఈరోజు డిసెంబర్ పదవ తారీఖున మానవ హక్కుల సంఘం దినోత్సవం సందర్భంగా కోఆర్డినేటర్ పల్లరాము, జిల్లా అధ్యక్షులు కొత్త శ్రీనివాస్ రెడ్డి, మండల సెక్రటరీ అడబాల రాజా, జనరల్ సెక్రటరీ సతీష్ ఈ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వికలాంగుల పిల్లలకు భోజనం ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పులి ప్రసాద్ స్కూల్ ఉపాధ్యాయులు పెద్ద కాపు మిగతా ఉపాధ్యాయులు పిల్లలు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులు పెద్దగాపు గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగంలో ప్రతి మనిషి కూడా ఏ విధంగా జీవించాలి అనేటువంటి హక్కులు కల్పించడం జరిగింది. దాంట్లో భాగంగానే మానవులకు ఉన్నటువంటి హక్కుల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వాటి వల్ల మనకి ఎంత అవకాశాలు కలిగి ఉంటున్నామో, మనం ఏ విధంగా జీవిస్తున్నాం అనే దాని మీద ఈ హ్యూమన్ రైట్స్ అనేది ఏర్పాటు చేసి ఈ రోజున డిసెంబర్ పదో తారీఖున ప్రత్యేకించి హ్యూమన్ రైట్స్ డేగా ప్రకటించడం జరిగింది. మరి ఈ హ్యూమన్ రైట్స్ డేలో మనకి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనే దాన్ని ఉద్దేశించి మరి ముందుగా జిల్లా అధ్యక్షులైనటువంటి కొత్త శ్రీనివాసరెడ్డి గారిని తమ అమూల్యమైనటువంటి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డిని. నా పే కాకినాడ జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షుడిగా చేస్తుంటాం. అలాగే మన రాష్ట్ర హ్యూమన్ రైట్స్ పల్లారాము గారు, మండల సెక్రటరీ అడబాల రాజా గారు, మండల సెక్రటరీ జనరల్ సెక్రటరీ సతీష్ గారు ఆధ్వర్యంలో ఇవాళ రేపు మానవ హక్కుల దినోత్సవం పదో తారీఖుని డిసెంబర్ పదో తారీఖున జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సా ప్రతి సంవత్సరం కూడా మేము హాస్పిటల్లో కానీ వేరే కార్యక్రమం చేస్తూ ఉంటాం. కానీ ఈసారి ఇక్కడ మన వికలాంగుల పిల్లలకి ఎంతో కొంత భోజనం పెట్టాలని చెప్పి అన్న ఆ సంకల్పం కలిసి మా టీం అందరూ కలిగింది. కలిగిన తరబడిగా అడబాల రాజా గారు, పల్లారాము గారు, సతీష్ గారు అన్న వ్యక్తులు పక్కాగా మీకు పెట్టాలి, ఏమైనా సరే ఈ సంవత్సరం ఇంకా ఉన్నత ప్రతి సంవత్సరం చేసిన దాని మీద ఈ సంవత్సరం ఇంకా కొంచెం బాగా చేయాలన్న సంకల్పం మీద ఈ దీన్ని ఏర్పాటు జరిగింది. దీని భాగంగా పులి ప్రసాద్ గారు కానీ, మన పెద్దబాబు గారు కానీ, మీ యొక్క టీచర్స్ కానీ అందరూ సహకరిస్తున్నారని చెప్పి మనం చేసుకున్నాం. అలాగే ఈ మానవ హక్కుల సంఘం ఏంటంటే జనరల్గా ప్రతి మనిషి కూడా ఎక్కడ ఏ విధమైన ఆపద వచ్చినా, ఏ విధమైన అవసరం వచ్చినా సరే మానవ హక్కుల సంఘం ఎప్పుడూ కూడా జిల్లా తరఫున, రాష్ట్ర తరఫున కూడా ఎప్పుడూ కూడా మేము అందరికీ అండగా ఉంటుందని చెప్పి తెలియపరుస్తున్నాం. దీనికి దీనికి ఈ అందరూ కూడా వికలాంగుల పిల్లలకి రాబోయే కాలంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమంలో మంచి కార్యక్రమం చేసి పెడతామని చెప్పి చేయాలని సంకల్పంతో ఉన్నదని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
మరి చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి శ్రీనివాస రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన భవిత స్కూల్ ఉపాధ్యాయులైనటువంటి పెద్దగాబు గారిని కూడా తమ అమూల్యమైనటువంటి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ కార్యక్రమం Human rights December tenth human rights దినోత్సవం జరుపుకుంటున్నందుకు ఈ కార్యక్రమానికి రాష్ట్ర పెద్దలు, జిల్లా పెద్దలు, అలాగే మండల పెద్దలు అందరికీ, విద్యార్థులకి, పేరెంట్స్కి అందరికీ నా హృదయ హృదయపూర్వక నమస్కారాలు. మరి హ్యూమన్ రైట్స్ అనే మానవ హక్కులు అనేవి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. హక్కులు ఉంటాయి మనకి, జీవించే హక్కు, స్వేచ్ఛ హక్కు, స్వతంత్రత హక్కు, మాట్లాడే హక్కు, మత స్వతంత్ర హక్కు, ఈ హక్కులన్నీ మనకు ఉంటాయి. పిల్లల హక్కులు ఇవన్నీ ఉంటాయి, విద్యా హక్కులు, చాలా హక్కులు ఉంటాయి. ఈ హక్కులన్నీ కూడా ప్రభుత్వం అనేది దాని బాధ్యత తీసుకోవాలి. మన హక్కులు ఎవరైనా హరించినప్పుడు మనం ఏం చేయాలి? సంబంధిత అధికారులు మనం తెలియజేయాలి. వారుగా వారు కానీ సరిగ్గా స్పందించకపోతే వెంటనే దీనిపైన ఉన్నటువంటి కమిటీ ఏదైతే ఉందో ఈ వీళ్ళు ఈ కమిటీకి మనం మనం ఒక లెటర్ రూపంలో ఇచ్చుకుంటే కనుక వాళ్ళు వెంటనే స్పందించి మనకు జరగ జరగవలసిన న్యాయాన్ని వాళ్ళు ఆ కమిటీ ద్వారా మనల్ని ఆ న్యాయం మనం జరిగేలా చూస్తారు. అలా మన జగ్గంపేటలో కానీ రాష్ట్రంలో ఎక్కడైనా సరే కానీ బోల్డ్ మందికి న్యాయం జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఏమ్మా అంటే హ్యూమన్ రైట్స్ లో మానవ హక్కులు అనే దాంట్లో ఎవరైనా సమానమే, ఏ అధికారైనా ఏ అనవసరం. అటుపక్క వ్యక్తి ఎవరైనా సరే కానీ దానిపైన స్పందించి మనకి సపోర్ట్గా నిలబడే ఇది ఏదైనా ఉందంటే ఇది హ్యూమన్ రైట్స్ మాత్రమే. మరి ఆ కార్యక్రమాన్ని ఈరోజు మన స్కూల్లో, మన భవిత స్కూల్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి పెద్దగాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you.
మరి స్వేచ్ఛ, సమానత్వం, న్యాయపరంగా వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈ మానవ హక్కుల దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ మానవులకు ఉన్నటువంటి హక్కులు ఏవైతున్నాయో ప్రతి దాంట్లో కూడా ఈ హక్కులను ఉపయోగించుకుని మరి సమాజంలో ముందుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం కల్పించినటువంటి హ్యూమన్ రైట్స్ టీం అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మానవ హక్కుల సంఘం వారు ఈ రోజు ఈ పిల్లలకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు ఇంకా బాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి ఈ మానవులకు ఉన్నటువంటి హక్కులు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుని సమాజంలో మన వంతు బాధ్యతగా, అంటే మనం ఇక్కడ వినేసి వెళ్ళిపోకుండా మన పక్క వారికి ఆ పక్క వారికి తెలిసే విధంగా ఈ హక్కులు ఏవైతున్నాయో ఈ హక్కులు మనం కాలరాయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాను.
Thank you.